Hello everyone, welcome to my channel Simple Thoughts with Bhavani. ఈరోజైతే ఈవినింగ్ కొంచెం చిన్న వర్క్ చేసుకుంటాం కదా, అది పెడుతున్నాను. కోడిగుడ్లు కూర. కోడిగుడ్లో ఉండే మామూలుగా కోడిగుడ్డు అంటే ఇప్పుడు అందరికీ ఇష్టమే కదా, ఉడకబెట్టిన కోడిగుడ్డు తినడానికి అందరూ ఇష్టపడతారు. అందులో నాకు తెలిసిన కోడిగుడ్లో ఉండే బలమైన పోషకాలు నాకు తెలిసిన మట్టికి చెప్తాను. గుడ్డు అంటే చాలామందికి ఇష్టమే, చాలామందికి ఇష్టం ఉంటుంది. దీనిలో ప్రయోజనాలు, ఆరోగ్య లాభాలు ఏంటో నేను చెప్తాను. అంటే కొంచెం నాకు తెలిసిన మట్టికి చెప్తాను. ఒక్కో గుడ్డుకు వచ్చేసి నూట ఎనభై గ్రాములు కొలెస్ట్రాల్ ఉంటాయి ఒక్కో గుడ్లోనే. బలమైన ఫుడ్ అంటే పాలు, మాంసాహారాలు, గుడ్డు అని మనం చెప్తాం కదా. ఈ పాలు మాంసాహారాలతో పోలిస్తే గుడ్డు ఇంకా బలమైనది అనమాట. ఒక్క గుడ్లో వచ్చేసి మామూలుగా మనకి ఒక యాభై ప్రోటీన్స్ వెళ్ళాలంట మన బాడీలోనికి రోజు. ఆ యాభైలోనే నలభై తొమ్మిది ప్రోటీన్స్ వచ్చేసి గుడ్డులోనే ఉంటాయంట. అంటే గుడ్డు అంత బలమైనది అన్నట్లుగా చెప్తారు కదా. ఇప్పుడు మామూలుగా డెలివరీ అయిన తర్వాత కూడా ఆపరేషన్ అయినా నార్మల్ డెలివరీ అయినా సరే డెలివరీ అయిన వాళ్ళకి పథ్యాలు చెప్తారు కదా, బీరకాయ, దొండకాయ, తోటకూర ఇవే తినాలి అని ఇంటి దగ్గర వాళ్ళు చెప్తారు. కానీ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే డెలివరీ తర్వాత గుడ్డు, పప్పు తినమని చెప్తారు డాక్టర్స్. గుడ్డు ఏంటంటే సూచర్స్ పస్ ఫామ్ అవ్వకుండా చూడడానికి హెల్ప్ అవుతుంది అనమాట గుడ్డు. అంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, దాని మూలాన సూచర్స్ అంతా మంచిగా ఉంటాయి గుడ్డు పప్పు మూలాన కూడా అనమాట. గుడ్డు పప్పు తింటే మంచిది, సూచర్స్ కూడా త్వరగా మానిపోతాయి అని చెప్పని చెప్తున్నారు. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అని, తక్కువ ఖర్చు కానీ ఎక్కువ ప్రోటీన్స్ అనమాట, ఎక్కువ పోషకాలు ఉంటాయి అన్నమాట ఈ గుడ్డులో. ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్స్ కూడా ఇందులో ఎక్కువ ఉంటాయి. కంటి చూపు కూడా మంచిగా పనిచేస్తుందంట ఈ గుడ్డు మూలాన. ప్రతిరోజు గుడ్డు తీసుకోవడం వలన ఎనర్జీ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, హైగా కూడా ఉంటాయి. మెదడు పనితీరు కూడా బాగుంటుందంట, మంచిగా ఉంటుంది. నాకు తెలిసింది ఇదనమాట గుడ్డు గురించి అయితే. నేను మామూలుగా సింపుల్గా చేసుకుంటాను వంట ఏదైనా, మామూలు మసాలాలు అట్లా వేయడం కన్నా సింపుల్గా చేసుకుంటాను. ఫస్ట్ కొంచెం ఆనియన్స్ వేసేసుకుని దాన్ని దోరగా వేయించేసుకుని తర్వాత టమాటాలు వేసేసి దీనిలో టమాటాలు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత సాల్ట్, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే కోడిగుడ్డు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఇంకా చింతపండు వేయను. ఇంకా ఇలా వండుకునేటప్పుడు కొంచెం వాటర్ పోసేసి ఇది మరిగిన తర్వాత ఇందులో గుడ్లు వేసేస్తాను. ఇంకా అంతే, సింపుల్గా చేసుకుంటాను వంట ఏదైనా. నా ఛానల్ చూస్తున్నారు, షార్ట్స్ కూడా ఎక్కువ మంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా పెట్టాలి వీడియోస్ అన్నది కూడా నాకు ఒకసారి చెప్పండి అబ్బా. చిన్నగా ఘాటు పెట్టుకుని వేసుకుంటే లోపల కూడా వెళుతుంది అన్నట్టు, ఉప్పు కారం అన్నట్టుగా అట్లా ఘాటు పెట్టి వేసుకోవడమే. ఇంకా ఇప్పుడు బాలింతలు ఉన్నారు కదా, బాలింతలు వచ్చేసి గుడ్డు తినాలన్నా పప్పు తినాలన్నా చాలా భయపడతారు. అస్సలు భయపడవసరం లేదు. దాని మూలన చీము పట్టడం కానీ కుట్లు అవి ఏమి ఉండదు, చక్కగా తినొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మా హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళు గుడ్డు తిన్న వాళ్ళు సూచర్స్ ఎలా ఉన్నాయి, తినని వాళ్ళ సూచర్స్ ఎలా ఉన్నాయి అబ్జర్వ్ చేస్తాం కదా. చాలా మంచిగా ఉంటుంది గుడ్డు తిన్న వాళ్ళది సూచర్లు అయినదంతా చాలా బాగుండిద్ది. భయం లేకుండా పెట్టొచ్చు. ఏమన్నా అయ్యిద్దేమో బాలింత రోగం అట్లా అంటారు కదా, అవి ఏమైనా వస్తాయేమో అవి ఏం భయపడవసరం లేదు. డాక్టర్సే చెప్తున్నారు ఏం కాదు తినొచ్చు అని. తినొచ్చు, ఏమవ్వదు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు పప్పు మామూలుగా హాస్టల్లో పప్పు తింటే ఇట్లా చిన్న చిన్న కురుపుల్లాగా వస్తాయి పప్పు మూలాన అని అంటారు కదా, కానీ అవి వచ్చేది ఇవి ఈ కందిపప్పు మూలాన కాదు, పచ్చెనగపప్పు మూలాన అని చీము పడతాయి అని అన్నట్టుగా అంటారు. అసలు ఈ పప్పుకి అసలు సంబంధమే ఉండదు, అది మంచిగా తినొచ్చు అనమాట. ఇంకా ఫైనల్లీ గుడ్డు కోడిగుడ్డు వండిన తర్వాత ఇది ఇంకా మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలకి అన్నట్టు మూడు గుడ్లే వండాను. ఈ కూరగాయలు ఒకటి తీసుకొస్తే మా హస్బెండ్ ఇంకా అవి కూడా ఫ్రిడ్జ్లో పెడదాము అన్నట్టు ఇంకా ఇవి సర్దుతున్నాను.
పచ్చిమిరపకాయలు కూడా ఇలా తొడియాలు తీసేసి పెట్టేసుకుంటాను ఒకసారిగా. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులే వస్తాయండి, ఎక్కువ రోజులే వాడుతున్నాను నేనైతే. ఏమన్నా వాటర్ ఏమన్నా ఉంటే కనుక ఈ పేపరు తీసేసుకుంటుంది అనమాట. అలా అందుకే పేపర్ వేసుకుంటాను కింద. ఈ ములక్కాయలు కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్తాను కాబట్టి త్వరగా పని అయిపోవడానికి అలా చేసుకుంటూ ఉంటాను ఖాళీ ఉన్నప్పుడు. వీటిలో కూరగాయలు పెట్టాను అనమాట. కరివేపాకు ఇవన్నీ పెట్టేసి పెట్టేశాను. ఇంకా ఇంకా పప్పు ఒకటి మిక్సీ పట్టి గ్రైండర్ వేసేసి ఇప్పుడు నేను నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు పిల్లలకి మార్నింగ్ పూట మా హస్బెండ్ వేసి టిఫిన్ ఏదైనా వేసి స్కూల్కి పంపిస్తారన్నట్టు ఇలా ఎక్కువ పట్టుకుంటాను అనమాట.